హల్లెలూయా, దేవునికి స్తోత్రం అండి. దేవుని నామంలో మీకు అందరికీ నా శుభాన్ని తెలియజేసుకుంటున్నానండి. బాగున్నారండి? దేవుడు మనందరినీ సజీవులుగా ఉంచి, దేవుని కృపచేత మనల్ని అందరినీ రక్షించినందుకు, మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు దేవునికే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నానండి. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే మరి పాప క్షమాపణ గురించి అండి. మరి పాప క్షమాపణ గురించి మనము రెండు మూడు వాక్యాలు చూసుకొని ధ్యానించుకునే ముందుగా ఒక చిన్న పాట అండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పాపికి ఆశ్రయుడే సురక్షకుడు భువిలో బలిగా మరణించెనే. పాపికి ఆశ్రయుడే సురక్షకుడు భువిలో బలిగా మరణించెనే. పట్టి ఇచ్చెనే 30 వెండి నాణెములకై ప్రభు యేసును. పట్టి ఇచ్చెనే 30 వెండి నాణెములకై ప్రభు యేసును. హత్య చేయుటకు కొనిపోయిరి గొల్గొతాగిరికి యేసును, గొల్గొతాగిరికి యేసును. పాపికి ఆశ్రయుడే సురక్షకుడు భువిలో బలిగా మరణించెనే. పాపికి ఆశ్రయుడే సురక్షకుడు భువిలో బలిగా మరణించెనే. కాళ్ళు చేతులలో మేకులు కొట్టి ముళ్ళతో కిరీటం మళ్ళీ పెట్టగా, కాళ్ళు చేతులలో మేకులు కొట్టి ముళ్ళతో కిరీటం మళ్ళీ పెట్టగా, రక్తధారలతో వ్రేలాడెడి ప్రభున్గాంచు హృదయము సహించునా, ప్రభున్గాంచు హృదయము సహించునా. పాపికి ఆశ్రయుడే సురక్షకుడు భువిలో బలిగా మరణించెనే. పాపికి ఆశ్రయుడే సురక్షకుడు భువిలో బలిగా మరణించెనే. పట్టి ఇచ్చెనే 30 వెండి నాణెములకై ప్రభు యేసును. హత్య చేయుటకు కొనిపోయిరి గొల్గొతాగిరికి యేసును, గొల్గొతాగిరికి యేసును. పాపికి ఆశ్రయుడే సురక్షకుడు భువిలో బలిగా మరణించెనే.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం అండి. మరి చక్కని మా పాట విన్నాం కదండి. మరి దేవుని వాక్యంలోనికి వెళ్దామండి. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే పాప క్షమాపణను గురించండి. మరి మత్తయి సువార్త 26 అధ్యాయం 28 వచనం ఒకసారి చూసుకున్నట్టయితే, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నా నిబంధన రక్తం అంటండి యేసయ్య. మరి ఎవరి కొరకు ఆయన సిలువలో వ్రేలాడి తన రక్తాన్ని, తన యవ్వనకాల రక్తాన్ని చిందించడంటే మన పాపముల కొరకు, మన దోషముల కొరకు ఆయన సిలువ మీద తన యవ్వనకాల రక్తాన్ని చిందించినట్టుగా మనము మరి వాక్యము ద్వారా తెలుసుకుంటున్నామండి. మన పాపాలు తెలిసి తెలియక పాపాలు కొన్ని ఉంటాయి, తెలిసి తెలిసి చేసే పాపాలు కూడా కొన్ని ఉంటాయండి. ఆ పాపాల నిమిత్తం, మనందరము చేసిన పాపాల నిమిత్తం ఆయన సిలువలో బలియాగమైండండి. అంతేకాకుండా మత్తయి సువార్త 9వ అధ్యాయం 6వ వచనం చూసినట్టయితే, ఆయనను పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి ఈ భూమి మీద అధికారం కలదటండి. ఎవ్వరికి లేదండి. దేవుని కుమారుడైనా, దేవుని కుమారుడు అయ్యుండి ఆయన మనుష్య శరీరం దాల్చి మనుషుల మధ్య ఆయన తిరుగుతూ మన పాపాన్ని క్షమించిన దేవుడు అనమాట. ఈ భూమి మీద ఎవ్వరికి అధికారం లేదటండి. పాపాన్ని క్షమించే అధికారం కానీ మనుష్య కుమారుడికి మాత్రమే అధికారం ఉన్నదని మరి లేఖనము సెలవిస్తుంది. అదే విధముగా మనం చూసుకున్నట్టయితే లూకా సువార్త 5వ అధ్యాయము మరి 19వ వచనం నుండి ఒకసారి చూసుకున్నట్టయితే మరి అక్కడ ఏముంటదంటే, ఒక పక్షవాయు గల మనిషిని ఏం చేస్తారంటే నలుగురు వ్యక్తులు, ఆయనకి ఎవరు లేరండి, ఒక స్నేహితులు కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు కావచ్చు, అలాంటి వారు ఏం చేశారంటే మరి ఆయన్ని ఏం చేశారంటే యేసయ్య స్వస్థపరుస్తున్నాడని తెలిసి వాళ్ళకి ఏం చేసినంటే దేవుని దగ్గరికి ఎలా ఏ విధముగానైనా ఆయనని మరి దేవుని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆయన స్వస్థత పొందుకుంటాడనే విశ్వాసముతోటి వాళ్ళు ఏం చేసినంటే ఆ మంచముతో పాటుగా యేసయ్య దగ్గరికి ఆ మనిషిని తీసుకొని రావటం జరిగిందండి. అట్లా తీసుకొని వచ్చినప్పుడు యేసయ్య దగ్గరికి వెళ్ళడానికి వాళ్ళకి ఏమాత్రము త్రోవ లేదటండి. అలాంటి పరిస్థితిలో ఉందన్నమాట. జనసంఖ్య ఎక్కువగా ఉందంట, జన సముద్రం లాగా మారిపోయినప్పుడు యేసయ్య దగ్గరికి మనిషిని చేర్చడానికి ఏమాత్రము స్థలం లేనందున వాళ్ళకు ఒక ఆలోచన వచ్చిందండి. మరి ఆలోచన కూడా దేవుడే కలిగిస్తాడండి మనకు ఆలోచనని. అయితే ఆ ఆలోచన చొప్పున ఏం చేశారంటే ఇంటి పైకప్పు ఊడబీకారటండి. పెంకులు మొత్తం ఊడబీకేసి, దేవునికి స్తోత్రం, ఆయనను ఏం చేశారంటే ఆ మంచం మీద నుండి కిందికి యేసయ్య దగ్గరికి, యేసయ్య ముందు కాళ్ళ ముందు దించారటండి. అయితే యేసయ్య ఏం చెప్పిండంటే, ఈయన పాపములు క్షమింపబడి ఉన్నవని సెలవించిండటండి. మరి పాపములు క్షమించబడి ఉన్నవి కాబట్టి నీ పరుపెత్తుకొని నువ్వు నడువమని చెప్పిండటండి. మరి ఈ లోకంలో ఎవరికి మరి ఎక్కువ అధికారం ఉందంటే దేవుని కుమారుడైన మరి మనుష్య రూపము దాల్చిన యేసయ్యకే మన పాపాలను క్షమించే అధికారము ఉన్నదండి. మరి అదే విధంగా ఇంకా మనం చూసుకున్నట్టయితే మరి అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడట, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడే కనికరము పొందుతాడు. మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన పాపాలని మనం ఒప్పుకున్నప్పుడు మరి ఆయన తప్పకుండా మనకి క్షమాపణ దయచేసి మన పాపాలన్నింటినీ తన రక్తము ద్వారా మరి లయము చేసే దేవుడు అనమాట. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్ని ప్రార్థన అండి. స్తోత్రములయ్యా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. గతించిన దినములన్నీ, కాలములను, సమయములను మీ స్వాధీనంలో ఉంచుకొని నన్ను మమ్మలను ప్రభా మీరు సురక్షితంగా క్షేమంగా కాపాడి సజీవులుగా ఉంచిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము తండ్రి. అయా నాయన, మరలా నీ యొక్క వాక్యాన్ని ప్రభా బోధించే కృపను నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. నీవు చేయనిదే మేమేమీ చేయలేము నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. నీకు వేరుగా ఉండి మేమేమీ చేయలేము నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. మీలో అంటుకట్టబడిన జీవితాన్ని మాకు దయచేయము నాయన. నీ రక్తము అనేకుల కొరకు పాప క్షమాపణ కొరకు చిందింపబడిన నీ రక్తం అని సెలవిస్తుంది నాయన నీ వాక్యము ప్రభా. అట్టి రక్తములో ప్రభా మా పాపములన్నింటినీ ప్రభా పరిహరించుకొని ప్రభా నీ తట్టు తిరిగే కృపలను ప్రభా నాకు, మాకు, మా బిడ్డలకు దయచేసి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ వాక్యం ద్వారా మీరు బలం పొందుకున్నట్టయితే, ఈ పాట ద్వారా మీరు ఆదరింపబడినట్టయితే మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలండి. God bless you all.